Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Sri Rajini. Welcome to S R Village Life. అయితే ఫ్రెండ్స్, ఇంకా టూ డేస్లో అయితే మా ఇంట్లో జల్సా ఫంక్షన్ ఉందన్నమాట. అందుకోసం అనేసి షాపింగ్ చేయాలి కదా, అందుకోసమే మేమైతే హైదరాబాద్లో ఉన్న చార్మినార్కి వెళ్ళడం జరిగిందన్నమాట. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇలా ఉంది. మేము ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే సిద్దిపేట నుంచి బయలుదేరినాము. ఇంకా హైదరాబాద్ వెళ్ళేసరికి అయితే నైన్ థర్టీ అట్లా అయిందనమాట. చూడండి, ఇంకా వెళ్ళే దారిలో ట్యాంక్ బండ్ ఉంది కదా, ఇంకా చూడండి ఎంత బాగుందో అసలు ట్యాంక్ బండ్ అయితే రాత్రులు అయితే చాలా అందంగా ఉందన్నమాట. ఇంకా నేనైతే చార్మినార్ వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైము. అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది వెళ్ళిన తర్వాత చూడాలి. ఎందుకంటే యూట్యూబ్లలో ఇన్స్టాగ్రామ్లలో చూడడం తప్పితే డైరెక్ట్గా వెళ్ళింది అయితే ఎప్పుడు లేదన్నమాట. అందుకోసం అయితే ఈరోజు ఇంకా చార్మినార్ చూసినట్టుగా ఉంటుంది, అలాగే షాపింగ్ చేసినట్టుగా ఉంటుంది అనేసి వెళ్ళడం జరుగుతుందన్నమాట. మళ్ళీ చార్మినార్లో కూడా గాజులు కానీ, దండలు కానీ, హోమ్ డెకర్స్ కానీ ఏవైనా కూడా, సారీస్ కూడా అవన్నీ చాలా చీప్గా దొరుకుతాయి. చాలా తక్కువ అంటే తక్కువ రేట్లో దొరుకుతాయి మనకి. మనలాంటి సామాన్యులకి రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. అందుకోసం అనేసి ఇంకా వెళ్తున్నాను. ఎందుకంటే చాలామంది అన్నారు ఇంకా చార్మినార్లో అయితే చాలా తక్కువ ఉంటుంది, ఒకసారి వెళ్ళి షాపింగ్ చేయనేసి చాలామంది అడిగారు. అందుకోసమని వెళ్తున్నాను. ఇంకా చూడండి, దూరం నుంచి అయితే చార్మినార్ చూస్తుంటే నాకైతే అసలు చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా దగ్గరికి వెళ్ళి చూశాను, ఇంకా ఎంత సూపర్గా ఉందంటే అసలు ఫస్ట్ టైం చూస్తున్నా కదా ఫ్రెండ్స్, ఇంకా ఎక్సైట్మెంట్ చూడండి ఎంత అందంగా ఉందో అసలు. ఇలాంటి సీన్స్ నేను సినిమాలో తప్పితే లైవ్లో చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చూడండి ఎంత బాగుందబ్బా అసలు, చూస్తూ అలాగే ఉండిపోయాను కాసేపు. ఇంకా తర్వాత అయితే షాపింగ్ స్టార్ట్ చేసిన. ఇంకా ఇంకా మేము వెళ్ళేసరికి అయితే పది అట్లా అయిపోయింది అనమాట, నైన్ థర్టీ టెన్ అట్లా అయింది. ఇంకా షాపింగ్ అవన్నీ చూసుకునేసరికి చాలా లేట్ అయిందన్నమాట. ఇంకా ఈ వీడియో క్లిప్స్ అన్నీ చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవి
ఇట్లా తీస్తారు
పసుపులు పెట్టేటప్పుడు బాగుంటుంది.
కదా.
ఇవి చార్మినార్ దగ్గరవి చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడికి రండి, సరేనా? చాలా అంటే చాలా బాగుంటాయి.
Nails lipsticks.
Colour maroon है.
मैं इसमें दिल बड़ा कर आपको आप बीस तीस रुपये का छह सौ रुपये दे दो। ये भी बोल दिया मैं, दो सौ का है वो, डेढ़ सौ में दे रहा हूँ मैं।
को वो बोले ना सौ रुपए को वन फिफ्टी।
क्या मैं दे दे बेटा, सौ रुपये में दे दे।
అయ్యో మూత పెట్టేది
తీసుకో తీసుకో.
వద్దు నాకు వద్దు, ఉన్నాయి ఆల్రెడీ.
ऐसे में दे दो सेम कलर सौ वाले।
పోదాం పరి. ఈ బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి.
హలో టూ టెన్ కా బ్యాంగిల్స్.
ఈ బ్యాంగిల్స్ ఏనేవి? పరి పోదాం.
ఒక టాప్స్ బాగున్నాయి.
మధు
ఇప్పుడు ఆన్లైన్లో చూపించేది అవి క్లాత్ చూపిస్తారు. ఇవి
ఇట్లా ఉంచండి.
ఎండాకాలం కదా, చాలా బాగుంది. ఎంత బాగున్నాయి కదా.
డబుల్ ఎక్స్ఎల్ ఇధర్ ఉధర్ है.
ఇది బాగుంది. ఇది తీసుకో, బాగుంటుంది.
అమ్మా గురు అద్దులు చాయ్ తాగుదాం.
పా.
దా, ఇలా బాగుంటుంది చాయ్, ఇరానీ చాయ్ తాగుదాం.
తాదాం తాదాం.
బ్లాక్ ఎంత బాగున్నాయో. అక్కడ
కానీ ఇక్కడ టీ తాగుతుంది అంటారు. టీ తాగుతాను రా మరి రా.
గురూజీ గురువు గారు గురు ఏమి బోలా గురు మీరు పోండి, నేను వీడియో తీస్తాను.
చూడాలి. ఇదిగో ఈ కలర్.
అత్తయ్య హాయ్ చెప్పండి. చూడండి, చార్మినార్ దగ్గర మా పిల్లల కోసం మా గురుగారు బ్యాంగిల్స్ కొంటున్నారు.
సైజ్ ఎంత? టూ ఎయిటా? జాగ్రత్త
Two six
వస్తుంది
two eight
చెప్పు ఇచ్చే రేటు చెప్పు.
Two dozen bangle
చెప్పు ఎంత?
గురు మీకు ఈ కలర్ నచ్చిందా?
లేదు, మ్యాచింగ్ అనమాట. నా మనవరాల కోసం తీసుకున్నాను, జానీ కోసం తీసుకున్నాను.
ఓకే,
four twenty.
కానీ ఇదా ఇదా నాకు అది అదేనా హండ్రెడ్ పర్సెంట్
ఇదే.
ఇది లైట్ పింక్, అది పర్పుల్.
అది ఇదే పర్పుల్ అనుకుంటామ్మా.
ఇదైతే బేబీ పింక్, ఇది బేబీ పింక్ గురు.
ఇది ఇది వస్తుందమ్మా నాకు తెలిసినట్టు. చూద్దాం ఇది.
ఆన్లైన్ ఉంది గురు. చూడండి చార్మినార్ అందాలు రాత్రిపూట. ఇంకా ఎక్కువ మర్జాతే.
కానీ కానీ బాగానే బిడ్డ బోర్ కొట్టింది. ఈ మోడల్ బాగానే
అత్తయ్య
ఇవి కదా, జర వేరే మోడల్ తీసుకున్నాను. మ్యాట్స్ తీసుకుంటున్నాను, డోర్ మ్యాట్స్ తీసుకుంటున్నాను. ఎక్కడ కనిపిస్తలేవు అసలు.
స్లిప్పర్స్ చూడండి, మీకు చాలా ఇష్టం కదా, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. అసలు యాక్చువల్లీ మా అత్తయ్య రాను రానన్నారు.
ఇక్కడ ఏమన్నా
చూడండి, ये क्या बोलते जम्बू खाना
गालीचा ये सिंगल वाला बारह सौ पचास का है, ये सत्रह सौ पचास का है, ये बड़ा साइज ये वाला।
कितने हैं? टू ट्वेल्व का बैंगल्स है जी, टू ट्वेल्व का नहीं है, टू टेन है। मेरे हाथ देखो, आता टू टेन नहीं आता काय को? हाँ, ये क्या है? ये नाड़ा है।
ఎట్లా
कौन చూద్దాం కళ్యాణ్ నానా. హాయ్
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు చార్మినార్కి వచ్చామన్నమాట. ఇవన్నీ కొనుక్కున్నాము, ఇంకా చాలా ఉన్నాయి కొనుక్కునేది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో నాకైతే అన్ని సామాన్లు అప్ప చెప్పింది మా గురువు. అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం friends. Night twelve thirty twelve అవుతుంది. మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. హైదరాబాద్ లో రాక రాక చాలా సార్లకు వచ్చాం ఫ్రెండ్స్. మా గురువు గారితో అయితే వచ్చాము. Bye friends.
కానీ ఫ్రెండ్స్ అసలు టైం లేదన్నమాట. అనుకోకుండా సిక్స్ ఓ క్లాక్ అనుకున్నాము, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి అసలు టైం లేదు. చూడండి అసలు షాప్ అనేది క్లోజ్ చేసేస్తున్నారు ఈ టైంకి అయితే. ఇంకా చూద్దాం, ఇంకా ముందుకెళ్దాము. ఇంకా ఇప్పటిదాకా అయితే కొన్ని షాపింగ్ చేసినాము, ఇంకొన్ని షాపింగ్ చేసేది ఉంది. ఎందుకంటే ఇంకా టూ డేస్లో అయితే ఫంక్షన్ ఉందన్నమాట. అందుకోసం అనేసి వచ్చినాము. ఇంకా చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇంకా షాపింగ్ అయితే అయిపోయిందన్నమాట. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. చాలా టైం అయిపోయింది, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. షాప్ అనేది బంద్ చేసేసారు. ఇంకా షాపింగ్ అయితే చాలా చేసేది ఉండే. ఇంకా వెళ్ళే దారిలో అయితే మేమైతే ఇంకా డిన్నర్ చేసేసాము. ఇవాళ వీడియో ఇదన్నమాట. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much friends. Bye.